రాత్రైతే భయం భయం రైతుల కన్నీటి గాథలు కార్యక్రమంలోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. గతంలో ఓ రైతు పంట పొలాల్లో ఏనుగుల గుంపు సంచరించి వరి పంటను తొక్కేసింది. మిగిలిన పైరును ఆ రైతు ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. ఇక రేపో మాపో కోత మొదలు పెడదాంలే అనుకున్నంత లోపే ఆ పైరు నేల కొరిగింది. దీంతో ఆ రైతుకి దిక్కుతోచని పరిస్థితి దాపరించింది.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం చెందిన ఓ రైతు మునేంద్ర కుమార్ తన పంట పొలాల్లో వరిని నాటి సాగు చేసే సమయంలో ఏపుగా పెరగసాగింది. ఆనందంలో ఉన్న రైతుకి కొద్ది రోజుల్లోనే బాధ కలిగేలా ఏనుగుల గుంపు పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై దాడులు చేస్తూ మునేంద్ర కుమార్ చెందిన వరి పంటపై కూడా దాడులు చేశాయి. దీంతో పంట దాదాపు 40% మేరకు నష్టపోయాడు. మిగిలిన పంటనైనా కాపాడుకుందామన్న ఉద్దేశంతో వరి పంటను జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తూ ఇక రేపో మాపో కోత కోసేద్దాంలే అన్న సమయంలో పంట మొత్తం నేలమట్టమయ్యి తీవ్రంగా కష్ట నష్టాలు పాలు చేసింది. దీంతో ఊహించని సంఘటనలతో రైతు ఇబ్బందులతో పాటు ఆర్థికంగా నష్టపోయాడు. పంట ఏపుగా పెరిగే సమయంలో ఏనుగుల దాడులు చేసి దాదాపు 40% పంటను తొక్కి ధ్వంసం చేశాయి. ఇంకా మిగిలిన పంటను కాపాడుకుంటూ వస్తుండగా ఇక రేపో మాపో కోత మొదలు పెడదాంలే అన్న సమయంలో ఇలా నష్టపోవడం రైతుకు బాధ కలిగించింది.